మనం బేసిక్గా మనం ఖాళీగా ఉండడం కంటే కొత్త కొత్త ఐడియాలు, అవి కూడా తక్కువ పెట్టుబడితో లేదా అసలు జీరో పెట్టుబడితో గనక రంగంలోకి దిగి తర్వాత తెలుస్తుంది సక్సెస్ అవుతామా లేదా అని. ఖాళీగా ఉండటం కంటే చాలా బెటర్ కదా. సో అందుకని ఆల్రెడీ ఈ రకమైనటువంటి వ్యాపారం వితౌట్ ఎనీ రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా వ్యాపారం చేసే వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక థౌజండ్ లైక్స్ ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. లైక్ కొట్టి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేటువంటి బిజినెస్ ఐడియా ఏంటంటే కుక్కరీ క్లాసెస్, అంటే వంట నేర్పించేటువంటి క్లాసెస్. మీరు చాలా చిన్నగా ఇది పెద్ద మ్యాటర్ ఏం కాదు అన్నట్టు చూడకండి. ఇది very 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 best business idea. ఎందుకో చెప్తా. రెండు డిఫరెంట్ థింగ్స్ మీకు ఇక్కడ కొలైడ్ అవుతాయి. ఒకటి, ఈ మధ్య కాలంలో అంటే గతంలో ఎలా ఉండేదంటే ఒక యాభై సంవత్సరాల క్రితం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు, ఎస్పెషల్ ఆడవాళ్ళు మాత్రమే ఇంట్లో మదర్ పిల్లలకి, ఆడపిల్లలకి పెళ్లి చేస్తాం, తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళి చాకరీ చేయాలి, వంట చేయాలి కాబట్టి పిల్లలకి ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేయాలని నేర్పించేవారు. చదువుల కంటే ఎక్కువ ప్రిఫరెన్స్ దీనికి ఇచ్చేవారు. అది తర్వాత తర్వాత చదువులకి ఇస్తున్నారు. వెరీ మంచి చేంజ్ అది. దానివల్ల ఆడపిల్లలైనా మగపిల్లలకి మామూలుగానే వంట రాదు అప్పటి నుంచి కూడా చాలా మందికి. సో దాన్ని మన మనకు ఒక పక్క ఇది బెనిఫిట్ అవుతుంది. అట్లా ఇంకొక పక్క ఏంటంటే బయట ఫుడ్ తినటం వల్ల చాలా హెల్త్ పాడవుతుంది, సొంతగా ఇంట్లో చేసుకోవాలి కానీ రకరకాల రెసిపీస్ చేసుకోవాలి, తిన్నవే తిన్న ఉప్మానే వంద సార్లు, తిన్న దోశ వంద సార్లు వద్దు అనేటువంటి థింగ్ జనాల్లో పెరుగుతుంది. సో ఈ రెండిటి కొలాబరేషన్లో మనం కుక్కరీ క్లాసెస్ కనుక స్టార్ట్ చేస్తే మీ దగ్గర కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆడైనా మగైనా, పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు ఆడైనా మగైనా, ఈరోజు అబ్బాయిలు కూడా ఆడపిల్లల్ని హెల్ప్ చేయాలనుకుంటున్నారు, ఆడపిల్ల భార్యకి హెల్ప్ చేయాలనుకుంటున్నారు, అట్లాగే భార్యని లేదా గర్ల్ ఫ్రెండ్ని ఇంప్రెస్ చేయాలనుకుంటున్నారు. దీనికోసం కూడా వంట నేర్చుకుని ఉంటారు. ఇది కాకుండా నేను ఒక రెస్టారెంట్ పెడతా లేదా నేను ఒక ఫుడ్ క్యాంటీన్ పెడతా, దీనికోసం నాకు వంట రావాలి, అట్లా అట్లీస్ట్ వంట మీద నాకు ఒక అవగాహన రావాలి అనుకునే ఆడ మగ కూడా ఉన్నారు. అట్లాగే ఏజ్ పెరిగింది, నేను ఎప్పుడు లైఫ్లో పెద్దగా వంట చేయలేదు అని ఆలోచించే మగవాళ్ళు ఉన్నారు. ఏజ్ పెరుగుతోంది, కొత్త జనరేషన్కి నేను నా పిల్లలకి వాళ్ళకి సెట్ అయ్యేలా నేను వంట చేయలేకపోతున్నాను, ఏదైనా కొత్త రెసిపీస్ నేర్చుకోవాలి అనుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఎంత బాగా వంట వచ్చినా రెసిపీ అనేది డిఫరెంట్ థింగ్. సో కొత్త రెసిపీస్ నేర్చుకోవాలని ఆలోచనతో ఉన్నారు. సో మీరు గనక వంట రిలేటెడ్లో ప్రావీణ్యత ఉంది, మీకు ఫుల్ నాలెడ్జ్ ఉంది, కొత్త కొత్త రెసిపీస్ కొత్త జనరేషన్కి ఎస్పెషల్లీ పిల్లలకి సంబంధించినటువంటి రెసిపీస్ విషయంలో ఫుల్ నాలెడ్జ్ ఉంది మీకు అనుకుంటే మాత్రం ఇది బెస్ట్ బిజినెస్ ఐడియా అవుతుంది. మీ ఇంట్లోనే లేదా మీ మేడ మీదే ఒక టేబుల్ లాంటిది పెట్టేసుకుని స్టవ్, సిలిండర్ అవన్నీ మీ తెలిసిన వాళ్ళ హెల్ప్తోనే మీరే తెచ్చుకోగలిగి శుభ్రంగా మేడ మీద తెచ్చేసుకుని అక్కడ మీరు ఒక పది మందిని చుట్టుపక్కల మౌత్ మౌత్ పబ్లిసిటీ చేసుకుని వాళ్ళందరినీ తెచ్చుకోగలిగి మీరు డైలీ అక్కర్లా, రోజు విడిచి రోజు లేకపోతే వారానికి మూడు నాలుగు క్లాసులో పెట్టుకుని నెలకి ఒక్కొక్కళ్ళ దగ్గర మీరు ఒక వెయ్యి రూపాయలు మీరు ఛార్జ్ చేసిన పదివేలు ఉత్తినే మీకు వస్తాయి. ఏది ఫస్ట్ టూ త్రీ మంత్స్ అన్నది. ఆ తర్వాత తర్వాత నిజంగా మీ క్లాసెస్ బాగున్నాయి, అరే బలానా ఆవిడ బలానా రెసిపీస్ చెప్తున్నారు, నెలకి పోతే పోయింది వెయ్యి రూపాయలు, ఎప్పటికీ జాయిన్ అవుదాం, ఒక వన్ ఇయర్ పాటు వెళ్తూ ఉందాం, మూడు నెల వారానికి రెండు రోజులు నెలకి వెయ్యి రూపాయలే కదా కట్టేది, కొత్త కొత్త రెసిపీస్ చెప్తుంది ఆవిడ, ఎట్లా చేయాలో ఏంటో చెప్తుంది, మెళకువలు చెప్తున్నారు, పచ్చళ్ళు ఎట్లా చేసుకోవాలో చెప్తున్నారు, రోటి పచ్చళ్ళు, ఇవన్నీ రకరకాల మీ నాలెడ్జే మీకు పెట్టుబడి ఇక్కడ. సో మీ ఇంట్లో వాడేటువంటివే వాడతారు, మళ్ళీ అవే ఐటమ్స్ మీరు వచ్చిన వాళ్ళకి పెడతారా, మీ ఇంట్లో మళ్ళీ మీరు మీరు తినేస్తారా అనేది మీ దాని మీద ఆధారపడి, మీ ప్లానింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇట్లా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మీకు స్టూడెంట్స్ పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మన దగ్గర నేర్చుకున్న వాళ్ళ స్టూడెంట్స్ కాబట్టి స్టూడెంట్స్ పెరుగుతూ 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 వస్తారు కమింగ్ డేస్లో. ఇది ఒక మంచి ఉపాధి అవకాశం, చాలా మంది చేస్తున్నారు. కుకరీ క్లాసెస్ అనేవి ఇప్పుడు మెట్రోపాలిటన్ చాలా పెద్ద సక్సెస్ అవుతున్నాయి. దాన్ని డొమెస్టిక్గా మన పల్లెటూర్లకి లేదా మన మన టౌన్లకి, సెమీ అర్బన్ ఏరియాస్కి మనం కనుక అడాప్ట్ చేసుకుంటే ఒక మంచి బిజినెస్ ఐడియా అవుతుంది. నేను ఇందాక రిక్వెస్ట్ చేసినట్టు ఒక థౌజండ్ లైక్స్ ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.